ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత ఆసక్తికరమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. తెలంగాణను సస్యశ్యామలం చేసిన ఘనత కేసీఆర్కే దక్కుతుందని తెలియజేశారు. అందుకు సంబంధించిన ఆనవాళ్లు చాలా ఉన్నాయని అన్నారు. ఇక బాన్సువాడ సమీపంలో నిర్మించినటువంటి చింతాల నాగారం డ్యాంను ఆమె సందర్శించారు. బాన్సువాడ నియోజకవర్గంలోని మంజీరా నదిపై 4 చెక్ డ్యాంలు నిర్మించిన ఘనత కేసీఆర్కే దక్కుతుందని ఈ సందర్భంగా ఆమె తెలియజేశారు. కేసీఆర్ హయాంలో ఏర్పాటైన చెక్ డ్యాంలపై ఆధారపడి 1600 ఎకరాల్లో రైతులు సాగు చేస్తున్నారని ఆమె తెలియజేశారు.
ఈరోజు బాన్సువాడ నియోజకవర్గంలో ముఖ్య కార్యకర్తల సన్నాహక సమావేశానికి రావడం జరిగింది. దాంతోపాటు మరి బాన్సువాడను బంగారువాడగా చేస్తూ దాదాపు 10 నుంచి 12 వేల కోట్ల పైచిలుకు అభివృద్ధి కోసం మనము నిధులు ఇక్కడ గత 10 సంవత్సరాల్లో ఖర్చు చేయడం జరిగింది. అయినా సరే మరి ఇక్కడ పోచారం శ్రీనివాసరెడ్డి గారు ప్రజలను వదిలి మరి అధికారం కోసం పార్టీ మారడం జరిగింది. సరే, మరి కేసీఆర్ గారు ఏం చేశారు బాన్సువాడలో అని చూపిద్దాం తెలంగాణ ప్రజలకు ఇవ్వాలని ఈ పర్టికులర్ మంజీరా నది మీద కట్టినటువంటి చెక్ డ్యామ్ దగ్గరకు వచ్చినాం. ఇట్లాంటివి ఈ నియోజకవర్గంలో 4 చెక్ డ్యామ్లు కట్టినారు. దాంతోని ఒకటి.